హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to వంటిల్లుV&R. ఈరోజైతే నా ఇంట్రడక్షన్ వీడియో అయితే మీకైతే పరిచయం చేస్తున్నానండి. గోధుమ రవ్వ సీర చేసి దాంతో అయితే మీకు నా వాయిస్ తోటి అయితే నా ఇంట్రడక్షన్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. నా పేరు వచ్చేసి శైలజ అండి. నా భర్త పేరు వచ్చేసి రాజు. నాకు ఇద్దరు పిల్లలండి. పెద్ద పాప పేరు శ్రీజ, 11 సంవత్సరాలు. అలాగే చిన్న పాప పేరు రిషిక అండి, 11 నెలల పాప అండి. అలాగే మాది తెలంగాణ అండి. తెలంగాణలో పెద్దపల్లి జిల్లా. మా ఊరు వచ్చేసి సిద్ధపల్లి గ్రామం అండి. సిద్ధపల్లిలో ఉంటామండి మేము. మా భర్త వచ్చేసి ఇక్కడ మా సైడ్ అయితే సింగరేణి కంపెనీలు ఉంటాయండి ప్రైవేట్గా, అందులోకైతే పనికి వెళ్తాడండి. అలాగే మా పాప అయితే స్కూల్కి వెళ్తుంది, 6వ క్లాస్ చదువుతుంది. అలాగే చిన్న పాప అయితే 11 నెలల పాప అండి. పాప పుట్టక ముందు అయితే నేను పనికైతే వెళ్ళేదానండి. పాప వచ్చిన సంది ఇంట్లోనే ఉంటున్నాను. అలాగే టైలరింగ్ కూడా చేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా యూట్యూబ్లో నాకు ఏదైనా వీడియోలు పెట్టాలని అనిపించిందండి. అందుకే నాకు కొద్దిగా వంటలంటే చాలా ఇంట్రెస్ట్ అండి. అందుకే పాప పడుకున్న సమయంలో అయితే కొద్దిగా టైం తీసుకొని వంట వీడియోలు అయితే తీసి మీకైతే షేర్ చేస్తున్నానండి. మీకు నా వంట వీడియోలు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి మీకు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వంటిల్లు VRRలో 100 సబ్స్క్రైబ్ వచ్చినాక చేద్దామని, నా ఇంట్రడక్షన్ వీడియో చేద్దామని అనుకున్నానండి. అయితే నాకైతే 100 మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారండి మన ఛానల్ని. అందుకనే వీడియో మీకైతే నా పరిచయం అయితే చేసుకుంటున్నాను. అలాగే మీకు మన ఛానల్లోని వంటలు నచ్చినట్టయితే పక్క పల్లెటూరు స్టైల్లో మేము ఎలాగుంటామో అలా వంటలు అయితే మీకు చేసి చూపిస్తున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నానండి. మా పొద్దు పొద్దున్న మేము చేసుకునే పనులు, అలాగే టిఫిన్ బాక్స్ పెట్టడం అవి ఇవి చిన్న షార్ట్ అయితే చేసి పెడుతున్నాను షార్ట్ వీడియోస్లో. అవి కూడా ఒకసారి చూడండి, చూసి సపోర్ట్ అయితే చేయండి. మీకు నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి. రిక్వెస్ట్గా అడుగుతున్నానండి. మీకు నచ్చినట్టయితేనే చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే చిన్న చిన్న వీడియోస్ అయితే మీకు చూపిస్తున్నానండి. చిన్న చిన్న వంటలు కూడా షార్ట్లో అయితే చూపిస్తున్నాను, చూడండి ఒకసారి మన ఛానల్ని చూసి మీకు నేను చేసే వంటలు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. అలాగే ముందు ముందు కూడా ఇంకా మంచి మంచి వంటలు అయితే మీకు షేర్ చేస్తానండి. నా ఫేస్ అయితే చూపించలేకపోతున్నాను, మీరు కామెంట్లో అయితే చెప్పండి. నా ఇద్దరి పిల్లల ఫోటో అయితే మీకు తప్పకుండా పంపిస్తాను, కామెంట్లో చెప్తే పంపిస్తానండి.